Hello, welcome back to my channel Shivaganga food and Ayurveda vlogs అండి.
దత్తుడండి, దత్తుడు.
ఏం లేదండి, మొత్తము ఇక్కడ లేగదూడని మల్లారంలో కొని ఎట్లా వదులుతారు అన్నది మొత్తం చూపిస్తున్నారండి. చూడండి, ఇలా వదులుతారండి, మొత్తం పూజ చేస్తారు. చూస్తున్నారా అండి?
భయపడుతుంది అది నీళ్ళు పడితే.
మొత్తం పూజ అయిన తర్వాత ఆ లేగదూడకి అరటి పండ్లు అవి తినిపిస్తారండి. తినిపించేసి వదులుతారనమాట లేగదూడని.
ಕಲ್ಲ ಇಲ್ಲಿ ಹಾಕು.
2100 తీసుకున్నారండి లేగదూడ ఖరీదు. అక్కడనే కొని, అక్కడ ఆవులు చాలా ఉన్నాయి, ఒక 100 200 దాకా ఉన్నాయి. కొనుక్కొని మనం అక్కడనే ఆవు దూడకు కానీ ఆవుకు కానీ మంచి పూజ చేసి మనం దేవుని పేరు మీద అక్కడ వదిలేయాలన్నమాట. చూస్తున్నారండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ప్లీజ్ షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ పెట్టండి. ఉంటానండి.
ಅದು ಏನಾರು ಮಾಡ್ತಿತ್ತು.
ಅರ್ಧ ಬೇರೆ ಬರಲಿ ಅದು.
ಯಾರ ಬಲ್ಲಿ ಬಿಲ್ಲ.
ತಂದ ಈಗ
ಈಗ ಹಾಗೆ పెట్టే
ಈ ತನ್ನ ತಿನ್ನಿಸ್ತಾ.
ಒಳ್ಳೆ ತಿಂತಿತ್ತು ಹಂಗೆ ತೋಲ್ಸಂಟ ತಿಂಬಲ್ತವೆ.
थोडं దొడ్డదైతే కొద్దిగా అది పెద్దగా అయితే ఎన్ని నెలలు అది?
ఇప్పుడు చూడండి, మొత్తం చూశారు కదా. మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. ఉంటానండి.